Hi friends, welcome to Somu competitive guidance. DSCకి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఈ అప్డేట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి DSC 2024 list sent to DEOs అని, అలాగనే ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి ఇండివిజువల్ సెలెక్ట్ అవుతున్నారో వారికి SMS ద్వారా వారికి నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుందని చెప్పేసి వాళ్ళకి తెలపడం జరిగిందనమాట. 1:3 నిష్పత్తిలో ఎవరినైతే సెలెక్ట్ చేయబోతున్నారో వారికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి డేటు, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వారి యొక్క మొబైల్ నెంబర్కి SMS రూపంలో వస్తుందని చెప్పేసి ఈరోజు రాత్రి కల్లా ఈ ప్రాసెస్ అనేటువంటి స్టార్ట్ అవుతుందని చెప్పి తెలపడం జరిగిందనమాట అండి. వెరిఫికేషన్ అనేటువంటిది రేపటి దినం నుంచి అంటే 2 అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతున్నట్లుగా, అది 5th October వరకు కూడా కంటిన్యూ అవుతున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. అయితే ఇప్పుడు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్ సంబంధించినటువంటి ఫామ్ ఎట్లా ఉండాలి, మనము డాక్యుమెంట్స్ అనేటువంటిది సీక్వెన్స్ ఎలా ఉండాలి అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చెక్ లిస్ట్ అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. చెక్ లిస్ట్లోతో పాటుగా విత్ 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. అంటే మన చెక్ లిస్ట్ ఫామ్తో పాటుగా చెక్ లిస్ట్ అంటే ఎట్లా ఉంటుందంటే ఇదిగోండి, చెక్ లిస్ట్ అనేటువంటిది ఈ రకంగా ఉంటుందన్నమాట. DSCకి సంబంధించినటువంటి చెక్ లిస్ట్ అనేటువంటిది ఇదిగోండి మీకు ఇక్కడ వేయడం జరిగింది. ఇట్లా మీకు DSCకి సంబంధించిన చెక్ లిస్ట్ అనేటువంటిది ఉంటుందన్నమాట. దీనికి సంబంధించిన PDF file అనేటువంటిది మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇక్కడ మీ పోస్ట్ నేము, ఈ ఫామ్ ఎలా ఫిల్అప్ చేయాలనేటువంటిది కూడా నేను వీడియో చేయడం జరిగింది. మీరు ఇంకా వీడియో చూడట్లయితే తప్పకుండా వీడియో అనేటువంటి చూడండి. ఈ చెక్ లిస్ట్ అనేటువంటిది మీరు రాయాలి, మీ ఓన్ హ్యాండ్ రైటింగ్ తోటి రాయాలి. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని ఇట్లా రాసి పెట్టిన తర్వాత ఇక్కడ రిమార్క్స్ ఏమైనా ఉంటే కనుక వాళ్ళు ఇక్కడ రాయడం జరుగుతుంది అనమాట. సో ఈ చెక్ లిస్ట్ అంతా అయిపోతుంది. చెక్ లిస్ట్లో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం రూల్ సీరియల్ నెంబర్ 1 నుంచి చూసుకున్నట్లయితే మనకి సీరియల్ నెంబర్ 50, 64 వరకు, 65 వరకు మనకి సీరియల్ నెంబర్స్ ఉంటుంది. తర్వాత మన అడ్రస్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో ఇదంతా మీరు జాగ్రత్తగా నింపుకొని మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది ఇక్కడ మీరు స్టిక్ చేయాలి, అది మీరు గుర్తుపెట్టుకోండి అనమాట అండి. సో చెక్ లిస్ట్తో పాటుగా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, అలాగనే మీ 2024 సంబంధించినటువంటి DSC hall ticket అనేటువంటిది, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, మీరు ఏ క్యాస్ట్ అయినా కానీ ఆ క్యాస్ట్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. మనకి తెలంగాణ స్టేట్ ఫార్మేషన్ అయిన తర్వాత వచ్చినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దాని మీద తెలంగాణ అని ఉంటుందన్నమాట. సో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితేనే ఎలిజిబిలిటీ అవుతుందన్నమాట. సో మిగతాది ఉన్నా కానీ వాళ్ళు కన్సిడర్ చేస్తారు, కానీ తెలంగాణ స్టేట్ సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కనుక మనకి ఎంతగానో యూస్ఫుల్ ఉంటుందన్నమాట. పిహెచ్సి సర్టిఫికేట్ అనేటువంటి తీసుకోవాలి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయితే కనుక మీరు తీసుకోవాలన్నమాట అండి. అలాగనే ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అయితే కనుక వాళ్ళు కూడా ఈ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇది కూడా రీసెంట్గా ఉన్నటువంటిది, అంటే 2024 కాబట్టి 2023ది ఇట్లా ఉంటే మీకు రీసెంట్గా ఉన్నది కానీ, లేకపోతే తెలంగాణ స్టేట్ ఫార్మేషన్ అయిన తర్వాత వచ్చినటువంటి సర్టిఫికేట్ అయినట్టు కానీ ఏదైనా కానీ మీకు రీసెంట్గా ఉన్నటువంటిది కనుక బాగుంటుంది అనమాట అండి. సో అది మీకు వాళ్ళు ఫర్దర్ డౌట్స్ అడగకుండా ఉండడానికి మీకు యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అదే రకంగా ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయినైతే కనుక ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది, ఒకవేళ మీరు ఆల్రెడీ ఎంప్లాయీ అయినట్లయితే కనుక, మీరు ఎంప్లాయీ అయితే మీరు ఏదైతే కంపెనీలో వర్క్ చేస్తున్నారో లేకపోతే ఏదైతే ఆర్గనైజేషన్లో మీరు వర్క్ చేస్తున్నారో ఆర్గనైజేషన్ నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ అనేటువంటిది, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది అడగడం జరుగుతుంది అనమాట అండి. అలాగనే ఎయిత్ది వచ్చేసి స్పోర్ట్స్ సర్టిఫికేట్. ఒకవేళ మీరు స్పోర్ట్స్ కేటగిరీ కింద తీసుకున్నట్లయితే కనుక స్పోర్ట్స్ సర్టిఫికేట్ అనేటువంటిది, అలాగనే మీ స్టడీ సర్టిఫికేట్ అనేటువంటి ఫస్ట్ నుంచి 7th class వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్ అనమాట. ఒకవేళ మీకు స్టడీ సర్టిఫికేట్ స్కూల్ నుంచి మీకు ఇది రానట్లయితే కనుక మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకోవచ్చు అనమాట. అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది మీరు తీసుకోవచ్చు. ఈ వెసులుబాటు అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. ఎస్ఎస్సి సర్టిఫికేట్లోనే మన డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది కూడా ప్రూఫ్ కింద వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది అనమాట. అలాగనే మీరు 10+2 చదివినట్లయితే కనుక దానికి సంబంధించిన సర్టిఫికేట్, మీరు గ్రాడ్యుయేషన్ చేసినట్లయితే కనుక మార్క్స్ మెమో, అలాగనే ప్రొవిజనల్ సర్టిఫికేట్ అనేటువంటిది అడగడం జరిగింది. మీరు ఒకవేళ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించిన సర్టిఫికేట్ అయినటువంటి మార్క్స్ మెమో, అదే రకంగా ప్రొవిజనల్ సర్టిఫికేట్ అడగడం జరిగింది. దాంతో పాటుగానే ప్రొవిజనల్ సర్టిఫికేట్ అనేటువంటిది మార్క్స్ మెమో, ప్రొఫెషనల్ సంబంధించినటువంటిది సర్టిఫికేట్, ఇందులో మీకు మార్క్స్ మెమో, ప్రొవిజనల్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. అలాగనే మీకు రీసెంట్గా వచ్చినటువంటి టెట్ మార్క్స్ కార్డ్ అనేటువంటి దాంతో పాటుగానే మీ ఆధార్ కార్డు, 2024 సంబంధించినటువంటి మీ యొక్క DSC ర్యాంక్ కార్డ్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ 17 ఐటమ్స్ ఏవైతున్నాయో ఈ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్లో మీరు పెట్టుకున్నట్లయితే కనుక మీరు అక్కడ అడిగిన వెంటనే మీరు ఈ సర్టిఫికేట్స్ అన్నీ ప్రొడ్యూస్ చేయడానికి ఉంటుంది. ఒక్కసారి నేను మీకు ఫాలో త్రూలో ఫాస్ట్గా చెప్పేస్తాను. ఈ 17 ఐటమ్స్ అనేటువంటిది check list, DSC hall ticket, caste certificate, PHC certificate. గుర్తుపెట్టుకోండి, మీరు దేనికి ఎలిజిబిలిటీ అయితే కనుక ఆ సర్టిఫికేట్సే మీరు ఇవ్వాలి, అంతేకాని ఈ సర్టిఫికేట్లన్నీ మీ దగ్గర ఉండాలని కాదండి. మీరు ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్లు అయినా క్యాస్ట్ సర్టిఫికేట్, మీకు ఒకవేళ పిహెచ్సి కాకపోతే ఇది అవసరం లేదు, ఈడబ్ల్యూఎస్ కాకపోతే మీకు ఇది అవసరం లేదనమాట. ఏది అవసరమైతే ఆ సర్టిఫికేట్స్ మాత్రమే మీరు తీసుకోండి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే కనుక certificate, NOC, sports certificate, study certificate 1 to 7, SSC, 10+2, graduate, post graduate, professional certificates, marks memo, provisional, TET marks card, Aadhaar card, DSC, ఇవి కంపల్సరీ అనమాట అండి. ఈ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్లో మీరు పెట్టుకున్నట్లయితే కనుక అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఏ విధమైనటువంటి కంగారు పడుకోకుండా మీ సర్టిఫికేట్స్ అన్నీ మీరు ప్రొడ్యూస్ చేయడానికి మీకు ఎంతగానో యూస్ఫుల్ అవుతుంది అనమాట అండి. చెక్ లిస్ట్ సంబంధించినటువంటి ఎలా ఫిల్అప్ చేయాలనేటువంటి వీడియో మీరు చూడకుండా తప్పకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి DSCకి సంబంధించినటువంటి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ 1:3 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్తున్నారు వారికి కావాల్సినటువంటి ORDER OF SEQUENCE సంబంధించినటువంటి సర్టిఫికేట్స్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్ అయినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటి మీరు పొందుకోవచ్చు. ఇటువంటి DSC సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి అప్డేట్ ఉన్నా కానీ నేను మీకు వెంటనే పోస్ట్ చేయడం జరుగుతుంది. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.